నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుగా అయితే Honda WRV vehicle అయితే తీసుకొచ్చానండి. VX variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్ వెహికల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. 2018 ఏడవ నెల బండి అండి. 2018 7th month బండి. 2025 ఏడో నెల వరకు దీనికి జీరో డిప్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ కూడా వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. వైట్ కలర్ వెహికల్ అండి. ఇది VX variant కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండికి 4 టైర్లు కూడా 2018లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయండి. ఒక 60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. 50-60% అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి ఒక అడ్వకేట్ గారి బండి అండి ఇది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. Honda WRV VX variant, 43,000 తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. చూసుకోవచ్చు. ఒక అడ్వకేట్ గారి దగ్గర బండి ఇచ్చేసి ఇది. ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా. సో ఈ ఒక టైర్ అయితే కండిషన్ అలాగే ఉంది. 4 టైర్లు కూడా మీకు 50 to 60% అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. చూడొచ్చు. 43,504 కిలోమీటర్ తిరిగిందండి. ఇది మొత్తం షోరూమ్ ట్రాక్. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గరగా ఉంది. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side. After market touch screen అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. Automatic climate control AC system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం చాలా నీట్ అండ్ కండిషన్లో ఉంది. ఒకసారి మీకు సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఒకసారి బాడీ డోర్ లైనింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి క్లియర్గా.
WRV చూసుకోవచ్చు, VX variant చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఏమీ తగలలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే రన్నింగ్ టైర్ అండి, అది యూజ్ చేసిన టైర్. అంటే స్టెప్నీ టైర్ తీసి ఆ ముందర అయితే వేసారనుకుంటా. బానెట్ భయ్యా, అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చు, డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉంటాయి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయండి. ఇంత మటుకైతే ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. మీకు ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నా దగ్గర PDF file కూడా ఉంది, మీరు షోరూమ్ ట్రాక్ కావాలంటే నేను పంపిస్తాను. ఇది చూసుకోవచ్చు అండి, కంప్లీట్గా ఇది ఇంజన్ పొజిషన్ అండి. చూసుకోవచ్చు, అన్ని స్కెచ్ మార్కింగ్స్తో సహా ఒరిజినల్గా ఉన్నాయి. కంపెనీ లేబుల్స్ యాప్రాన్ చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉందండి. మీకు ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు, అంత క్లియర్గా ఉంది. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బంద్ కర భయ్యా. ఇదా రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Honda WRV vehicle అండి, VX variant, 2018 ఏడో నెల బండి అండి. First owner vehicle, front glass కూడా వదిలేసి బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్, కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి సన్ రూఫ్ కూడా ఉంటుంది. 2 air bags, power steering, power windows, company fitted music system ఉంటుంది. Plus automatic climate control AC system అయితే ఉంటుందండి. ఇంకా వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Honda WRV vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్, సన్ రూఫ్ ఉంది, VX variant, first owner vehicle అండి. 2025 ఏడో నెల వరకు అయితే దీనికి జీరో డిప్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి. ఓకే సార్, మరొకసారి అయితే చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. 6,60,000, 2018 VX variant, sun roof బండి. 6,60,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.